హాయ్, హలో, హాయ్ రా, బాగున్నావా నువ్వు? బాగున్నా అన్నము? ఏం చేశారు నీకు ఈరోజు? పప్పు పెట్టినారా? బాగుందా టేస్ట్? ఎవరు నీకు ఆ వంట చేసేది ఎవరు చెప్పు? ఇక్కడ బాగా చేస్తుందా వంట? బాగా పెడుతుందా నీకు? బాగా చేస్తుందా? అబ్బో, నీ ప్లేట్లో గుడ్డు కూడా ఉంది. ఎవరు ఇచ్చారు నీ గుడ్డు? నీకు ఒకదానికే స్పెషలా? అందరికి ఇచ్చారా? ఏమో పిల్లలు ఎట్లున్నారు? అంతా అంతమంది వస్తున్నారా స్కూల్లోకి?
Fine sir.
హాయిగా తినండి రా, మీరు కూర్చోండి కూర్చోండి, భోజనం చేయండి, కూర్చో, హ్యాపీగా తినండి. మీరు నీ గుడ్డు తినేసావా నువ్వు? గుడ్డు తినేసావా? తినావా గుడ్డు నువ్వు? వెజిటేరియనా?
అంటే ఏమో తెలుసుకోలేదు.
ఆహా. పెరుగు ఉందా? వేస్తారా? పెరుగు ఉండదా? అంటే ఉండదా మామూలుగా? లేదా మెన్యూలో ఉండదా?
మెనూలో ఉండదు.
హలో, హాయ్, బాగుందా మీ ఫుడ్? కూర్చోండి, లేదు కూర్చో, తిను. బాగుందా అన్నము? బాగుందా? ఇంట్లో కన్నా బాగుందా? ఇక్కడే బాగుందా? నమస్తే అమ్మా. ఇంట్లో బాగుంటుందా? ఇక్కడ బాగుంటుందా? ఇక్కడే బాగుంటుందా? అందుకే వస్తావు స్కూల్కి నువ్వు. ఆడుకుంటారా మీరేమన్నా? ఏం ఆడుకుంటావు నువ్వు? ఏంటంట? బ్యాట్ బాల్ ఇస్తారా మీకు? Bat ball? Very good. Bye. నాకు పెట్టావా ముద్ద? పెడతావా? పెడతావా ముద్ద? పెడతావా? పెట్టవా? గుడ్డు ఇస్తావా నీది నాకు? ఇస్తావా? అంత మంచోడు నువ్వు. నువ్వే తినేసేది, నీకే. బాయ్. నువ్వు భయపడ్డావా నీ గుడ్డు తీసుకుంటానని? నీకే లేదు. బాయ్. వాడు తొందరతో తినేస్తున్నాను, నేను తీసుకుంటా. నేను తీసుకోను, నీకే. బాయ్. ఈ ప్లేట్లు ఎట్లా వాళ్ళు తెచ్చుకుంటారా? ఇక్కడ స్కూల్లో ఉంటాయా? స్కూల్లో ఉంటాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.